karimnagar వారాహి జ్యువెలర్స్ ఆధ్వర్యంలో నగల ప్రదర్శన. వరాహి జ్యువెలర్స్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు వజ్రాలు మరియు బంగారు నగల ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మాజీ మేయర్ సునీల్ రావు, సంస్థ ఎండి సందీప్ కరణం హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన నగలను నగర మాజీ మేయర్ పరిశీలించారు. నూతన డిజైన్లతో అనేక రకాలైన నగలను ఇక్కడ ప్రదర్శనకు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ మరియు సంస్థ ఎండి సందీప్ కరణంలు మాట్లాడుతూ, నేటి నుంచి రెండు రోజుల పాటు అనగా శనివారం, ఆదివారం రోజున డైమండ్, గోల్డ్ జ్యువెలర్స్ ను ప్రదర్శించనున్నామని, కొత్త వెరైటీ జ్యువెలర్స్ తో పాటు బంగారు రేట్లు పెరిగిన సందర్భంగా అతి తక్కువ లైట్ వెయిట్ తో ఆభరణాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని వారు తెలిపారు. ఈ ప్రదర్శన సందర్భంగా కొనుగోలు చేసిన ఆభరణాలపై గ్రాముకు నూట యాభై రూపాయల తగ్గింపుతో అమ్మకాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. వరాహి జ్యువెలర్స్ హైదరాబాద్ లో మరియు విజయవాడలో బ్రాంచ్లు ఉన్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ సునీల్ రావుతో పాటు సంస్థ ఎండి Karanam Sandeep, cluster manager Anant Reddy, marketing manager Lalaiah మరియు వరాహి జ్యువెలర్స్ సిబ్బంది పాల్గొన్నారు.
Smile sir.
వస్తున్నాం మేము. మీరు వచ్చి అందరు అదే అదే అందరం ఏంటో వస్తాను అటే.
ఈరోజు karimnagar ప్రతిమా మల్టీప్లెక్స్లో వారాహి జ్యువెలర్స్ వారి యొక్క అయితే ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది. వారు ఈరోజు మరియు రేపు కూడా karimnagar నగర ప్రజల కోసం అన్ని రకాలైనటువంటి జ్యువెలరీస్ మరి ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. చాలా రకాలుగా కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా జ్యువెలరీ ఉన్నాయి కాబట్టి నగర ప్రజలు మరి వారాహి జ్యువెలర్స్ వారు కల్పించినటువంటి అవకాశాన్ని వాడుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే అధునాతనమైన ట్రెండ్స్ ప్రకారం ఎటైతే ట్రెండ్స్ మారుతూ ఉంటాయో దానికి అనుగుణంగా మరి వారి డిజైన్స్ కూడా మార్చుకుంటూ చాలా లేటెస్ట్ డిజైన్స్లో ఉన్నాయి కాబట్టి నగర ప్రజలు హైదరాబాద్కో ఇంకా ఇతర నగరాలకు వెళ్ళి కొనుక్కునే శ్రమ లేకుండా నగరంలోనే మీ ముందుకే వచ్చింది కాబట్టి ఇటువంటి ఒక రెప్యూటెడ్ జ్యువెలరీ షోరూమ్స్ దగ్గర కనుక మనం నగలు పర్చేజ్ చేసినట్టయితే, డైమండ్స్ పర్చేజ్ చేసినా కూడా క్వాలిటీ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు రేపు ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మరి మీ మీ అవసరాలకు అనుగుణంగా, మీ బడ్జెట్కి అనుగుణంగా అన్ని రకాలుగా కూడా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా కూడా ఈ అవకాశాన్ని వాడుకుంటారని కోరుతున్నాను. మరి నగర ప్రజలకు కూడా మరి ఇంత మంచి చక్కని అవకాశాన్ని కల్పించినటువంటి వారాహి జ్యువెలర్స్ వారికి కూడా నేను ప్రజల పక్షాన హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మొదటిగా karimnagar ప్రజలందరికీ ధన్యవాదాలు. సో ఈ వారం మన సాటర్డే, సండే, రేపు, ఎల్లుండి వారాహి జ్యువెల్స్ వాళ్ళు మీకు అందరికీ అందుబాటులో చేరువలో మన ప్రతిమా రీజెన్సీలో డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ ఆభరణాల ప్రదర్శన ఉంచారు. So this is a exclusive exhibition అండి. సో ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త వెరైటీ జ్యువెలరీ ప్రకారం ప్లస్ పెరిగినటువంటి గోల్డ్ ధరలకి అనుగుణంగా అతి తక్కువ లైట్ వెయిట్ జ్యువెలరీని మీ అందరి కోసం ఎగ్జిబిషన్స్కి తీసుకురావడం జరిగింది. అలాగే దీంట్లో ఉన్నటువంటి వెరైటీస్, ఇప్పుడు వస్తున్నటువంటి పోస్ట్ ఉగాది తర్వాత వస్తున్నటువంటి వెడ్డింగ్ సీజన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మీకోసం వెడ్డింగ్ డైమండ్ జ్యువెలరీని, అలాగే పోల్కి, విక్టోరియన్, టెంపుల్, ఈ డైమండ్ జ్యువెలరీని అన్నింటినీ కూడా మీకోసం అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు చాలామంది కస్టమర్స్ గోల్డ్ ధరలు చాలా పెరిగాయి అని ఆలోచిస్తున్నారు. మీ అందరి కోసం per gram one fifty rupees gold మీద డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. వారాహిలో ఉండేటువంటి ఆభరణాలన్నీ హాల్ మార్క్ జ్యువెలరీ అండి. అలాగే మీరు కొనే ప్రతి డైమండ్ జ్యువెలరీ మీద కూడా మీకు అన్నిటికీ ఐజీఐ కానీ ఎస్జిఎల్ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సద్ ఈ సదవకాశాన్ని karimnagar ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. వారాహి వచ్చి హైదరాబాద్లో కావూరి హిల్స్లో ఉందండి. ఇంకొక బొటీక్ వచ్చి మనది విజయవాడలో స్టార్ట్ అయ్యింది. సో మీరు ఏ బొటిక్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా మీకు ఈ వెరైటీ ఆఫ్ కంప్లీట్ జ్యువెలరీని చూడడం జరుగుతుంది. ఈరోజు మా స్టాఫ్ అందరు కూడా మీకోసం, మీ సర్వీస్ కోసం అందుబాటులో ఉన్నారు. సో మీరు అందరూ విచ్చేసి ఈ ఎగ్జిబిషన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు సందీప్ అండి, వారాహి జ్యువెల్స్ ఎండి.